I P L two thousand twenty four సీజన్కి ముందు జరిగినటువంటి డబ్ల్యూపీఎల్ లీగ్లో ఆర్సీబీ మహిళా టీం టైటిల్ని సాధించింది. దీంతో ఈసారి రాయల్ ఛాలెంజర్ బెంగళూరు పురుషుల టీం సైతం టైటిల్ని గెలుస్తుందని ఆర్సీబీ ఫ్యాన్స్ భావించారు. కానీ ఈ సీజన్ సగం ముగిసేసరికి ఆర్సీబీ ఒక్క మ్యాచ్లో మాత్రమే గెలుపొందింది. ఇప్పటికీ ఎనిమిది మ్యాచ్లు ఆడిన ఆర్సీబీ కేవలం రెండు పాయింట్లతో పాయింట్ టేబుల్లో లాస్ట్ ప్లేస్లో నిలిచింది. కోల్కతా చేతిలో ఒక్క రన్ తేడాతో ఓడిన తర్వాత ఆర్సీబీ ప్లేఆఫ్స్కు చేరే పరిస్థితి సంక్లిష్టంగా మారింది. అయితే టెక్నికల్గా ఇప్పటికీ ఆ టీం తర్వాత దశకు చేరుకోనుంది. బెంగళూరు ఇంకా ఆరు మ్యాచ్లు ఆడే ఉండగా ఆ టీం ప్లేఆఫ్స్కి చేరాలి అంటే అన్ని మ్యాచ్ల్లోనూ ఆ టీం తప్పక గెలిచి తీరాలి. అప్పుడు ఆర్సీబీ ఖాతాలో పద్నాలుగు పాయింట్లు చేరతాయి. ప్రస్తుతం ఆ team net run rate one point zero four. దీంతో నెట్ రన్ రేట్ని మెరుగుపరుచుకోవడం కోసం ప్రత్యర్థులపై భారీ తేడాతో ఆ టీం విజయాలు సాధించాలి. అయినా సరే ప్లేఆఫ్స్కి చేరాలంటే ఇతర టీం ఫలితాలపైన ఆర్సీబీ ఆధారపడాల్సి ఉంటుంది. మిగతా ఆరు మ్యాచ్ల్లో ఒక్క దాంట్లో ఓడినా సరే ఆర్సీబీ ప్లేఆఫ్స్ అవకాశాలు గల్లంతవుతాయి. ఆ టీం టోర్నీ నుంచి నిష్క్రమిస్తుంది. బెంగళూరు ఇంకా ఆరు మ్యాచ్లు ఆడాల్సి ఉండగా ఆర్సీబీ తన తర్వాతి మ్యాచ్లో బలమైన సన్ హైదరాబాద్ని ఎదుర్కోనుంది. అది కూడా ఆ టీం యొక్క సొంత మైదానంలో. ఏప్రిల్ ఇరవై ఐదున జరగనున్న ఈ మ్యాచ్లో గెలిస్తేనే ఆర్సీబీ ప్లేఆఫ్స్ అవకాశాలు సజీవంగా ఉంటాయి. ఒకవేళ ఓడితే మాత్రం టోర్నీ నుంచి నిష్క్రమిస్తుంది. సన్ హైదరాబాద్తో మ్యాచ్ తర్వాత ఆర్సీబీ గుజరాత్ టైటాన్స్తో రెండుసార్లు తలపడాల్సి ఉంటుంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో గుజరాత్ టైటాన్స్ కూడా బెంగళూరు కంటే బలంగానే కనిపిస్తూ ఉంది. ఆ తర్వాతి మ్యాచ్ల్లో పంజాబ్, ఢిల్లీ, చెన్నైలతో బెంగళూరు తలపడాల్సి ఉంటుంది. పంజాబ్, ఢిల్లీలపై గెలవచ్చు, కానీ సిఎస్కేతో గెలవాలంటే మాత్రం పూర్తిస్థాయి శక్తి సామర్థ్యాలను చూపించాల్సి ఉంటుంది. ఐపీఎల్లో అత్యంత ఫ్యాన్ బేస్ ఉన్న టీంలలో ఒకటి అయిన ఆర్సీబీకి ప్రస్తుత పరిస్థితుల్లో అభిమానుల యొక్క మద్దతు అవసరం. మే నాలుగున గుజరాత్ టైటాన్స్తో, మే పన్నెండున ఢిల్లీ క్యాపిటల్స్తో, మే పద్దెనిమిదిన చెన్నై సూపర్ కింగ్స్తో జరిగేటువంటి మ్యాచ్లు చిన్నస్వామి స్టేడియంలో జరగనున్నాయి. ఈ మ్యాచ్ల్లో ఆర్సీబీ ఫ్యాన్స్ తమ టీంకి పూర్తిగా మద్దతు ఇచ్చడంలో ఎలాంటి సందేహం లేదు. ఒకవేళ మధ్యలోనే ఒక మ్యాచ్లో ఓడితే మాత్రం ఆర్సీబీ మరింత ప్రమాదకరంగా మారుతుంది. ఓడినా గెలిచినా ఎలాంటి ప్రమాదం లేననే టైంలో ఏ టీంలో అయినా సరే మరింత స్వేచ్ఛగా ఆడగలదు. అలాంటప్పుడు తనతో పాటు మరికొన్ని టీంలు ఆర్సీబీ టీంలను ఇంటిముఖం పట్టించగలదు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.